ఈరోజు మీ అందరి ముందర ఇక్కడ నిలబడడం నాకు చాలా సంతోషమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. ఇక్కడ పిల్లలతో అంతా గ్రౌండ్ నిండిపోయింది. వేరే స్కూల్స్ నిన్న నెల్లెదర వెళ్ళాము, తనకలు వెళ్ళాము, అన్ని స్కూల్స్ తిరిగాము. కానీ చూస్తుంటే నాకు తెలిసి ఈ కదిరి కాన్స్టిట్యున్సీలో మొత్తం అందుకనే మీ ఈ స్కూల్లోనే పిల్లలు ఎక్కువ మంది ఉన్నట్టున్నారు. సో మీరు ఇక్కడ ఒక మంచి బలంతో ఉన్నారు. ఇక్కడ ఇలా చూస్తుంటే గవర్నమెంట్ స్కూల్స్కి ఒక స్పోర్టివ్నెస్గా కనబడుతా ఉంది ఈ స్కూలు. సో ఈ కృషికి అందరూ ఎవరైతే దీనికి అంతా కష్టపడ్డారో వీరందరినీ అభినందించాలి. ఎవరైతే మీ హెడ్ మిస్ట్రెస్ మేడం చాలా తపన పడుతున్నారు ఈ స్టాఫ్ లేరు అని చెప్పి, ఇలాంటి హెడ్ మిస్ట్రెస్ మేడం ఉండడం మీకు అదృష్టంగా మీరు భావించాలి. ఎందుకంటే వచ్చినామా పోయినామా అనే ఉద్దేశంతో కాకుండా మీ గురించి నేను తపన పడుతున్నారు. వస్తానే మేడము ఫస్ట్ ఏది ఆలోచించకుండా మా పిల్లలు ఇట్లా బాధపడుతున్నారని చెప్తున్నారు. ఇలాంటి భావన కలిగినటువంటి ఉపాధ్యాయులు సమాజానికి చాలా అవసరం మేడం. ఇలాంటి భావనతో ఉంటే విద్యార్థుల యొక్క భవిష్యత్ అనేది చాలా మంచిగా అవుతుంది అనేది ఇది అందరికీ తెలిసిన విషయమే. సో మీరు ఇంకా ఇలాంటి తపన పడుతూ మాకు చెప్పారు. నేను సాధ్యమైనంత వరకు నేను ఏం చేయగలుగుతాను అనేది నేను ఆలోచించుకొని నేను మీకు కమ్యూనికేట్ చేస్తాను మేడం. ఎందుకంటే మాట ఇచ్చే ముందు ఆలోచించుకొని ఇవ్వాలి. సో డెఫినెట్లీ నేను ఏం చేయగలుగుతాను, ఫిజిక్స్ చెప్పారు, నేను ఫిజిక్స్కి నేను అరేంజ్ చేస్తాను మేడం. దాని బడ్జెట్ సుధాకర్ సార్కి అరేంజ్ చేయమని చెప్పాను. వెంటనే వస్తే దానికి సంబంధించినటువంటి ఇది ఏముందో నేను మాట్లాడుకుని దాని ఫైనాన్సెస్ నేను అరేంజ్ చేస్తాను మేడం. సో ఈరోజు వచ్చినటువంటి సందర్భాన్ని మీకు వివరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యూటీఎఫ్ వాళ్ళు నిర్వహించినటువంటి ఇది పుస్తకం ఏదైతే ఉందో, క్వశ్చన్ బ్యాంక్ అయితే రెడీ చేసేయడం జరిగిందో, అది పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మరియు మీరు మంచి మార్కులతో ఉత్తీర్ణ అవ్వాలనే ఉద్దేశంతో అందరూ కష్టపడి ఒక 20 మెంబర్స్ టీచర్స్ కష్టపడి ఈ మోడల్ పేపర్ని రెడీ చేశారు. దీని గురించి మా నాన్నగారు బి మైనుద్దీన్ గారు ఈ యూటీఎఫ్ ఏదైతే కదిరి వ్యవస్థాపకులు ఒకరుగా ఉన్నటువంటి మా నాన్నగారు 2 మంత్స్ బ్యాక్ నాతో డిస్కస్ చేయడం జరిగింది. ఇలా ఇది యూటీఎఫ్ తరఫున ఒక బుక్ వస్తుంది, పిల్లలందరికీ ఇస్తే బాగుంటుంది, ఎగ్జామ్స్లో బాగా మంచి మార్కులు రావడానికి ఒక రకమైనటువంటి సాధ్యంగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగితే సర్లే నాన్నగారు చేద్దామని అనుకున్నాము. దాని తర్వాత తాహిర్ సారు మరియు సీనా సారు, మధు సారు యూటీఎఫ్ తరఫున అందరూ ప్రాతినిధ్యంతో అందరూ వచ్చి ఇది చేయాలి సార్ అని చెప్తే వెంటనే దేవుడు మాకు ఇచ్చిన దాంట్లో మేము చేయడానికి సిద్ధమైనాము. సో నాన్న ఇది చూడండి, ఈ బుక్ మీకు మంచి మార్క్స్ తీసుకోవడానికి ఒక ఏమంటారు నిచ్చెనలాగా పనికొస్తుంది. నేను ఈ సబ్జెక్ట్ గురించి నేను మాట్లాడడం కన్నా రెండు విషయాలు మీ ముందర మాట పెట్టాలనుకుంటున్నాను. ఒకటి, జీవితంలో మార్క్స్ మీకు క్వాలిఫై అవడానికి అవసరం, కానీ మీరు జీవితంలో ఎదగాలనుకుంటే మీకు కంపల్సరీ స్కిల్స్ అనేది చాలా అవసరం. ఏమవసరము? స్కిల్స్. మీరు మార్కులతో పాటు మీరు స్కిల్స్ ఎప్పుడైతే అభివృద్ధి చేసుకోగలుగుతారో, డెఫినెట్లీ మీరు స్కిల్స్ గురించి ఉన్నటువంటి, ఇప్పుడు ఏఐ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఉన్నటువంటి కొత్త కొత్త టెక్నాలజీస్ వచ్చాయి. దేంట్లో ఒకటి ఎంచుకొని మీరు ఆ స్కిల్ని చిన్న వయసులో నుంచే మీరు డెవలప్ చేసుకుంటూ వెళితే ఒక వయసు వచ్చిన తర్వాత మీరు అమోఘంగా డబ్బులు సంపాదించవచ్చు. ఓకేనా? సో ఏ పని కూడా చిన్నది కాదు, ఏ పని కూడా తక్కువ కాదు. మనం చేసే పని శ్రద్ధగా మనము ఫోకస్ చేసి పెట్టి చేయగలిగితే అదే పనిలో మనం 10 మందికి కాదు, 100 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు. అర్థమైందా? సో చదువుకుంటూనే మీరు స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. చదువుకున్న చదువుని మీరు ఇంప్లిమెంట్ చేయాలి. అర్థమైందా? కేవలం బట్టి కొట్టినామా, చదువుకున్నామా అనే విధంగా కాకుండా దాన్ని అర్థం చేసుకుంటూ ఆ చదువుని మనం జీవితంలో ముందుకు తీసుకొని పోవాలి. సో ఇంతటితో నా మాటల్ని ముగిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమానికి ఇంత కష్టపడుతూ అరేంజ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ నా నమస్కారము.
గౌరవమైనటువంటి నిస్సార్ అహ్మద్ గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా సభాముఖంగా ఆహ్వానిస్తున్నాము. సభా వేదిక అది సరస్వతి నిలయం కాబట్టి చూసి తీసేసుకోవాలని మనవి. కాబట్టి మరి ఈరోజు ఈ కార్యక్రమం
రైట్. మండల విద్యాశాఖ అధికారిని మున్సిపల్ హై స్కూల్ పాఠశాల బృందం సన్మానిస్తున్నారు. తప్పట్లు కొట్టండి గట్టిగా ఒకసారి. ఈ కార్యక్రమానికి ముఖ్య విశిష్ట అతిథి మన యాసిన్ గారు, బాదల్ కుటుంబం సభ్యులు గారికి మన మున్సిపల్ హై స్కూల్ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తరఫున శైలజా మేడం గారి ఆధ్వర్యంలో సీనియర్ ఉపాధ్యాయులైన అల్లబగ సార్ గారి చేతుల మీదుగా శాలువా కప్పబడుతున్నది. తప్పెట్లతో మీరు ఒక గౌరవాన్ని చాటుకోండి అమ్మా. పూలహారం, చక్కగా పూలహారాన్ని వేయడం జరిగింది మన ఇంగ్లీష్ ఉపాధ్యాయులు అల్లబగ. New model test paper 2026 అంటే భవిష్యత్తులో ఇక్కడ సైడ్ ఇట్లా కూర్చోండి, కింద కింద కూర్చోండి, కింద కూర్చోండి, కింద కూర్చోండి, ఒక లైన్లో కింద కూర్చోండి, కింద కూర్చోండి. ఇట్లా.
మీ పిల్లలు కూర్చోండి అందరూ.
రిమైనింగ్ బుక్స్ కూడా పిల్లలకి ఇచ్చే. రైట్.
మీ భవితను, మీ భవిష్యత్తును మార్చే పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని ఉచితంగా ఇచ్చినారని భావంతో కాకుండా భక్తితో, శ్రద్ధతో చదివి ఈ పుస్తకంని, దీని విలువను మరింత పెంచవలసిన బాధ్యత మీ పైన ఉంది. ఇక్కడ ఉండే దాతలు పుస్తకాన్ని కొని ఇవ్వగలరు, కానీ ఆ పుస్తకంలో ఉండే విషయాన్ని శ్రద్ధగా చదివి బాధ్యత, శ్రద్ధగా చదివే బాధ్యత మీరు తీసుకోవాలి. మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు పేరు నిలబెట్టే పరిస్థితి, సమయం కూడా ఆసన్నమైంది అందరికీ. ఓకేనా? ఓకేనా? రైట్. మీరు అలాగే కూర్చోండి. ప్రతి ఒక్కరికి పుస్తకం ఇవ్వడం జరుగుతుంది. 7 పేపర్స్ ప్యాటర్న్ అని ఈ పుస్తకం పైన రాయడం చూడండి. Written by experienced teacher, new model question paper.
ఏయ్, ఏ బాబు, కూర్చో.
Thank you, thank you everyone.